Hi friends, PM Kisan నిధులు విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీఎం కిసాన్ని మళ్ళీ కొనసాగిస్తూ దానికోసం ప్రతిపాదించింది. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్నా కానీ ఎవరూ లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి లైక్, ప్రతి సబ్స్క్రైబర్ మాకు ఎంతో విలువైనది. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు పీఎం కిసాన్ గురించి మాట్లాడుకుందాం. అదేంటి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పీఎం కిసాన్ 17వ విడత కేంద్రంలో మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరింది. ప్రధాని నరేంద్ర మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. దీంతో గతంలో ప్రవేశపెట్టిన పథకాలు కొనసాగించుతూ నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా వ్యవసాయానికి పెద్దపీట వేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పీఎం కిసాన్ నిధిని కింద నిధులు మరోసారి 2 రోజుల్లో జమ చేయడానికి నరేంద్ర మోడీ సైతం మొదటి సంతకం చేసినట్టు తెలుస్తుంది. ఈ ఫైల్ పైన పీఎం కిసాన్ సమ్మాన్ యోజన కింద ప్రతి రైతు ఖాతాలో ప్రతి సంవత్సరానికి 6,000 అందిస్తున్నట్లు ఈ నగదులో 3 విడతలుగా జమ చేస్తుంది. ఇందులో భాగంగా ఈ నెల 18న పీఎం కిసాన్ మొదటి విడతను రిలీజ్ చేస్తుంది. వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. ఇప్పటికే 16 విడతల నగదు జమ చేయగా ప్రభుత్వం ఈసారి 17వ విడతను నిధులను విడుదల చేసినట్టు తెలుస్తుంది. కేంద్రం ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన పథకాన్ని 2019లో ఫిబ్రవరిలో ప్రవేశపెట్టింది. రైతులకు పెద్దపీట వేస్తూ ఇప్పటి వరకు 16 విడతలు నగదు జమ చేయగా 17వ విడత ఈ జూన్ 18న రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ ఈకేవైసీ తప్పనిసరి. పీఎం కిసాన్ నిధిని నగదు కోసం రైతు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి ఉంటుంది. గతంలో చేస్తున్న అర్హత కాకుండా మిగతా వారు కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. అధికారంలో చూసినట్టుగా అయితే ఈ కేవైసీ చేసుకునే వారికే నగదు జమ చేస్తుందని నరేంద్ర మోడీ వెల్లడించారు.